అందరికీ నమస్కారం. భారత ఇతిహాసంలో శ్రీ మహావిష్ణువు చేత ఆశీర్వదించబడి అంతరిక్షంలో ఇప్పటికీ ధ్రువ నక్షత్రముగా ధ్రువక్షితిలో మనకు కనిపిస్తున్న స్వయంభువు మనువు వంశ రాకుమారుడు. పెద్దలు ఇప్పటికీ చిన్న పిల్లలకు భక్తికి, కార్యనిశ్చయానికి ఉదాహరణగా ధ్రువోపాఖ్యానం చెబుతారు. ధ్రువోపాఖ్యానం విష్ణు పురాణంలోను మహాభాగవతం 4వ స్కందంలో ముఖ్యంగా చెప్పబడుతుంది. ఋగ్వేదం ప్రకారం ధ్రువ అంటే రెండు అర్థాలు కనిపిస్తున్నాయి. ఒకటి ధ్రువ నక్షత్రం, మరొకటి నిలకడ స్థితి. వేదాలలో ధ్రువ నక్షత్రం గురించి ప్రత్యేకంగా ఎక్కడ ప్రస్తుతించినట్లు కనిపించడం లేదు. గృహ్యసూత్ర మహాభారతం సూర్య సిద్ధాంతం ధ్రువ నక్షత్రం గురించి ప్రస్తుతించబడింది. ధ్రువ అంటే ఒక నిలకడ స్థానం నుండి బయలుదేరే ప్రదేశాన్ని ధ్రువ అని పిలుస్తారు. స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తానపదుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఉత్తానపదుడు ప్రముఖుడు. ఉత్తానపదుడికి సునీతిని, సురుచి అనే ఇద్దరు భార్యల వలన ధ్రువుడు, ఉత్తముడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. కాల ప్రభావం వలన ఉత్తానపదుడికి సునీతి కంటే సురుచి అంటే ప్రేమ, అనురాగం ఎక్కువగా ఉండేవి. ఒకరోజు సురుచి కుమారుడైన ఉత్తముడు తండ్రి తొడపై కూర్చొని ఉండగా దానిని ధ్రువుడు చూసి తాను తండ్రి తొడ ఎక్కబోతుండగా సురుచి చూసి వెర్రి నవ్వు నవ్వి, నీకు తండ్రి తొడపై ఎక్కే అదృష్టం లేదు. అదే కనుక ఉన్నట్లయితే నువ్వు నా సవతి కుమారుడుగా పుట్టి ఉండేవాడివి కాదు అని అవహేళన చేస్తుంది. నీకా అదృష్టం కలగాలంటే శ్రీహరిని ప్రార్థించమని చెబుతుంది. ఆ పరుష భాషణానికి చింతాక్రాంతుడైన ధ్రువుడు తన తల్లి సునీతి వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెబుతాడు. అప్పుడు సునీతి ధ్రువుడితో, నాయన, కాల ప్రభావం వలన నీ తండ్రి తనను దాసి కంటే తక్కువగా చూస్తున్నాడని కష్టం కలిగించే పలుకులైన సవతి సరైన విషయం చెప్పిందని, శ్రీహరి పాద ధ్యానం వలన జరగనివి ఉండనివి, స్వయంభువ మనువు శ్రీహరిని ధ్యానించి ఉత్తమగతి పొందుతాడని చెబుతుంది. అప్పుడు ధ్రువుడు శ్రీహరిని ప్రసన్నం చేసుకోవడానికి రాజధాని నుండి అడవికి బయలుదేరాడు. అప్పుడు మార్గమధ్యంలో నారదుడు కనిపించి ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగా ధ్రువుడు అప్పటి వరకు జరిగిన వృత్తాంతం, తన సవతి తల్లి చేత పొందిన అవమానం చెబుతాడు. నారదుడు ధ్రువుడిని ఓదార్చి రాజధాని నగరం పంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ధ్రువుడి పట్టుదలకు మెచ్చి యమునా నది తీరంలో ఉన్న మధువనంలో దర్భాసీనుడివై ప్రాణాయామ నిష్ఠతో శ్రీ మహావిష్ణువును ఆరాధించమని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నారాయణ మంత్రం ఉపదేశిస్తాడు. ధ్రువుడు యమునా నదిలో త్రికరణ శుద్ధిగా స్నానం చేసి దర్భాసీనుడై నారాయణుని గురించి తపస్సు చేస్తాడు. ముందు 3 రోజులకు ఒకమారు వెలగపండు లేదా రేగిపండు తినేవాడు. తర్వాత 6 రోజులకు ఒకమారు పండు రాలిన ఆకులు తింటూ తపస్సు చేశాడు. ఆ తర్వాత 3 నెలలకు 9 రోజులకు ఒకమారు మంచినీరు తాగి తపస్సు చేశాడు. ఆ తర్వాత 12 రోజులకు ఒకమారు గాలి పీల్చి తపస్సు చేశాడు. మరికొన్ని రోజులకు గాలి కూడా పీల్చకుండా తపస్సు చేస్తుండగా సమస్త బ్రహ్మాండంలో అల్లకల్లోలం సృష్టించబడి దేవతలు నారాయణుని వద్దకు వెళ్ళి విషయం విన్నవిస్తారు. అప్పుడు నారాయణుడు ధ్రువుడు తన దగ్గర తపస్సు చేస్తున్నాడని, వారి వలన ఈ ఉపద్రవం వస్తుందని చెప్పి వారికి ప్రత్యక్షమై దీక్ష విరమింపజేస్తానని చెబుతాడు. నారాయణుడు ధ్రువుడికి శంఖచక్రాలతో ప్రత్యక్షమై ధ్రువుడి శిరస్సు నిమరగా ధ్రువుడు 12 శ్లోకాలతో నారాయణుని స్తుతిస్తాడు. దానికి నారాయణుడు ప్రీతి చెంది అంతరిక్షంలో సప్తఋషులు, నిఖిల తారాగణాలు, సూర్యచంద్రులు నిరంతర ప్రదక్షిణ చేసే ధ్రువక్షితి అనే స్థానం కల్పిస్తున్నానని చెప్పి ఆ ధ్రువక్షితికి చేరే ముందు కొన్ని రోజులు రాజ్య పరిపాలన చేయమంటాడు. ఆ విధంగా నారాయణుని ప్రసన్నం చేసుకొని ఆశీర్వాదం పొందిన ధ్రువుడు తిరిగి రాజధాని చేరుకుంటాడు. రాజధాని చేరుకొనిన ధ్రువుణ్ణి చూసి తండ్రి ఉత్తానపాదుడు సంతోషం పొంది రాజ్యానికి పట్టాభిషేకం చేసి వానప్రస్థాశ్రమమునకు వెళ్తాడు. శింశుమాన ప్రజాపతి కుమార్తె అయిన భ్రమి అనే గుణవతిని వివాహం చేసుకొని కల్పవస్తర అనే కుమారులను సంతానంగా పొందుతాడు. అనంతరం వాయువు కుమార్తె అయిన ఇలా అనే కన్యకిని వివాహం చేసుకొని ఆమె వలన కుమారుడిని, కుమార్తెని పొందుతాడు. ఒకరోజు తన సోదరుడైన ఉత్తముడు అరణ్యానికి వేటకు వెళ్ళి ఒక యక్షుని చేతిలో మరణించాడు. ఆ వార్త విన్న సురుచి అగ్నిలో ప్రవేశించి ప్రాణత్యాగం చేసింది. ఈ రెండు విషయాలు మనస్తాపం కలిగించి ధ్రువుడు హిమవత్పర్వతంలో లోయలో ఉన్న అలకాపురిలో ఉన్న యక్షుల మీద యుద్ధం ప్రకటించాడు. కొద్దిసేపటి తర్వాత యక్షులు మాయా యుద్ధం చేయుట మొదలు పెడతారు.
వారితో మాయాయుద్ధం చేసే దారి తోచక ఆలోచిస్తుంటే మునులు ప్రత్యక్షమై సమస్త లోకాలకు మూలకారకుడైన నారాయణుని స్మరించమని చెబుతారు. నారాయణుని స్మరించి నారాయణాస్త్రం సంధించగా యక్షుల శక్తి సన్నగిల్లి వారి కాళ్ళు చేతులు మొండలు విరిగి క్రింద పడిపోయాయి. అప్పుడు ధ్రువుడి తాత స్వయంభువ మనువు ప్రత్యక్షమై దేహాభిమానం కలిగిన పశుపక్షాదులు చేసే కిరాతక కృత్యాన్ని చేస్తున్నాడని, నారాయణుని ప్రసన్నం చేసుకొనిన నీకు అది సరికాదని హితబోధ చేశాడు. అంతేకాక యక్షులతో యుద్ధం వలన శివుడికి సన్నిహితుడైన కుబేరుడికి ఆగ్రహం వచ్చిందని చెబుతాడు. అప్పుడు ధ్రువుడు తన తాత మాటలు విని విరమించాడని తెలుసుకొని కుబేరుడు సంతోషించి ధ్రువుడు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. అప్పుడు ధ్రువుడు కుబేరునికి నమస్కరించగా కుబేరుడు ధ్రువునితో మీ తాత మాటలు విని యుద్ధం ఆపినందుకు సంతోషంగా ఉంది. నిర్మలమైన శ్రీ మహావిష్ణువును సదా స్మరిస్తూ జీవితం గడపమని సెలవిచ్చి వెళ్ళిపోతాడు. ధ్రువుడు రాజధాని చేరి భూరి దానాలతో యజ్ఞాలు సాగించి కొంతకాలం పరిపాలన చేశాడు. తర్వాత రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగించి తపస్సు చేసుకోవడానికి బదరికావనంలో పద్మాసీనుడై శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ కాలం వెళ్ళబుచ్చుతుండగా ఒకరోజు నందసునంద అనే ఇద్దరు నారాయణ సేవకులు దివ్య విమానం మీద ధ్రువుడిని తీసుకొని వెళ్ళడానికి వస్తారు. ధ్రువుడు దివ్య విమానం ఎక్కలేకపోతుండగా యముడు వచ్చి తన వీపు మీద నుండి ఆ విమానం ఎక్కమని చెబుతాడు. ఇలా వెళుతుండగా ధ్రువుడు నారాయణ సేవకులతో తన తల్లిని చూడవలనని కోరిక ఉందని తెలుపగా వారి ముందు ఉన్న విమానం పైనున్న సునతిని చూపించగా
ధ్రువుడు ఆనందిస్తాడు. నేటికి మనకు కనిపించే ధ్రువ నక్షత్రం ధ్రువుడి నారాయణ భక్తి సామ్రాజ్య పాలన ఫలంగా లభించినదే అని చెబుతారు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.